ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం కేంద్ర నాయకుడు ఎస్ఎస్ మహాదేవయ్యని రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెలలో జరిగినటువంటి సార్వత్రిక సమ్మెను కారణంగా చూపించి ఎనిమిదవ తేదీన ఏ కారణం చెప్పకుండా నిరవధిక సమ్మె చేపించాడనే ఒకే ఒక నెపంతో ఎస్ఎస్ మహాదేవయ్యని సర్వీస్ నుంచి రిమూవ్ చేయడం జరిగింది. ఎందుకని నిరసనగా ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం మరియు అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం కేంద్ర యూనియన్ల పిలుపు మేరకు nandyal రైల్వే స్టేషన్ వద్ద ఉన్నటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. కారణం లేకుండా తొలగించడం భావ్యం కాదని, మహాదేవయ్యను విధుల్లోకి తీసుకునేంత వరకు మా ఉద్యమం ఆగదని, ఎంత దూరమైనా వెళ్తామని, ఈ రోజు నుంచి సమ్మె పోరాటం చేస్తామని ఉద్యోగస్తులు గళమెత్తారు. ఈ కార్యక్రమంలోని nandyal head post master D Kasim Vali, అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం division secretary D Manoj Kumar, secretary B Madhusudan మరియు ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత, ఎన్ఎఫ్పి, ఎన్ఎఫ్పి, జై జీడీఎస్యు. మహాదేవయ్య గారి నాయకత్వం, మహాదేవయ్య.
ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగ సంఘంలో నేను ఒక మాజీ నాయకుడిని. ఈరోజు మేము ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమం పాల్గొనే విషయం ఏంటంటే, మా ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం నాయకుడు శ్రీ ఎస్ఎస్ మహదేవయ్య గారిని అతి వారు అతను గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చేసిన సమ్మె సాకు చూపుతూ ఇప్పుడు రెండేళ్ల తర్వాత అతన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగం నుంచి తొలగించడం చాలా దారుణము. ఇది చాలా దుర్గా దుర్మార్గమైన చర్య మేము ఖండిస్తున్నాము. దాంతో మన ఆల్ ఇండియా గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘము, మన డిపార్ట్మెంట్ సహోదరులు ఎన్ఎఫ్పిఈ, ఎఫ్ఎన్పిఓ, మిగతా డిపార్ట్మెంట్ ఉద్యోగులంతా కలిపి ఆల్ ఇండియా లెవెల్లో ఈ ధర్నా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి మొదలుపెట్టారు. అందులో మొదటి భాగంగా మొన్న గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఒకరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించ- నిర్వహించడం జరుగుతున్నది. మా నాయ మా నాయకుడిని తిరిగి విధుల్లోకి తీసుకునేంత వరకు మేము ఎంత దూరమైనా మా మా పోరాటాలను కొనసా కొనసాగిస్తామని మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు.
నా పేరు కాసిం అలీ. నేను post master, Nandyal head post office. మా పోస్టల్ డిపార్ట్మెంట్లో తరతరాల నుంచి ఆ భారత రాజ్యాంగం ప్రకారము ఏదన్నా మాకు అన్యాయం జరిగినా కానీ మేము తిరిగి ప్రశ్నించే అధికారము, మేము డిమాండ్ చేసేది మా హక్కు. స్ట్రైక్ కానీ ఏదైనా కానీ మా హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దానికోసము మా జీడిఎస్ సహోదరుడైన జీడిఎస్ ఆల్ ఇండియా సెక్రటరీ అయిన మహాదేవయ్య గారు ఇరవై ఇరవై మూడులో ఈ డిమాండ్ల కోసం జీడిఎస్ వారి కోసము స్ట్రైక్ చేయడం జరిగినది. ఆ స్ట్రైక్ అనేది తరతరాల నుంచి వచ్చిన మాకు హక్కు. కానీ ఆ హక్కును కాలరాస్తూ అతని డిపార్ట్మెంట్ నుంచి ఎనిమిది పది ఇరవై ఐదున తొలగించడం జరిగింది. ఇది చాలా అన్యాయము. అంటే ఒక నాయకుడిని, మంచి నాయకుడిని తీసేస్తే ఆ యూనియన్ పోతుంది. వాళ్ళ వాళ్ళ కింద యూనియన్ నాయకులు కూడా బలహీనపడి అందరూ వెళ్ళిపోతారు.